Operation Sindoor ద్వారా పహల్గాం దుర్ఘటనకు ఎలా సమాధానమిచ్చారో భారత ప్రభుత్వ పక్షాన మహిళామణులు colonel Sofiya Qureshi, wing commander Vyomika Singh ఆధారాలు చూపిస్తూ వివరించారు. ఉగ్రవాద రక్కసిమూకల పీచమణచడానికి మన భారత సైన్యంలో మగధీరులతో పాటు ఆడసింహాలు సంసిద్ధంగా ఉన్నాయన్న ఆనందానుభూతిని Tatavarthy Gurukulam ఆచార్యులు శ్రీ కళ్యాణ్ చక్రవర్తి గారిచే వ్రాయబడిన పద్యముల రూపంలో గురుకులం ఛానల్ ద్వారా అవధరించండి. అమ్మల గన్నయమ్మలు మహాత్ముల పెంచెడి కల్పవృక్షముల్, దమ్ములు జూపి శత్రువుల దర్పముగూల్చెడి కాళికాంబలై, కొమ్మల శక్తి చాటునటు గొప్పగా నిల్చిన ఈ విధము శౌర్యమును చూపుటందు నవలాస్యము శాస్త్రవధైర్య నాశమై. కరుణన్ గన్నుల వెల్గజేయుననురాగంబూను చుంతల్లులై, అరులన్ పోరున కాల్చివేయు నిజ ధైర్యంబూనుచున్ కాళులై, అరయన్ భారత వీరనారులకు సామ్యం బేది శౌర్యంబులో, తరుణుల్వ్రాయ జయంపుగాథలను యుద్ధంబుండు పోటే కనన్.